హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నల్లకారం చేయబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఉట్టి కళాయిలోనే నూనె వేయకుండా ధనియాలు వేయించుకోవాలి. ధనియాలు వేయించి ఒక గిన్నెలో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం నూనె పోసుకుందాం. దీనికి ఎక్కువ నూనె పట్టదు ఫ్రెండ్స్, కొంచెం చాలు. ఎండుమిర్చి వేపుకోవటానికి ముందుగా చింతపండు వేద్దాం ఫ్రెండ్స్. చింతపండు వేయించుకుంటే పొడి పొడిగా ఉంటుంది, జిడ్డు అంటుకోకుండా ఉంటుంది కారం. కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం కారం తగ్గిద్ది. నల్లకారం అంటే అసలు ఎండు కొబ్బరి కూడా వేయరు, ఉట్టిన చింతపండు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయతోనే చేస్తారు ఫ్రెండ్స్. కొంచెం రుచిగా ఉండ ఉంటుంది, పిల్లలు తింటారు కాబట్టి చిన్న ముక్క ఎండు కొబ్బరి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా బ్రౌన్ కలర్గా వచ్చిందాక వేపుకున్నాం అనుకోండి, పొడి చేసుకుంటాక ఈజీగా ఉంటుంది. తీసి పక్కన పెట్టేసుకుందాం. వేగిపోయినాయి చూసారుగా. ఇంకా నూనె వేసే పని లేదు ఫ్రెండ్స్. రెండు స్పూన్లు జీలకర్ర వేస్తున్నాను. వేడి వేడి అన్నంలో కూరలు లేకపోయినా సరే కొద్దిగా నల్లకారం వేసుకొని కొంచెం ముద్దపప్పు చేసుకొని తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదివరకే అంతా పెద్దోళ్ళు నల్లకారం, ఉల్లిపాయ కారం, ఎల్లుల్లిపాయ కారం, పచ్చిమిరకాయల పచ్చడి ఇలా చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు అవి బాగుండేవి ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చడి అంటేనే భయం వేస్తుంది, ఎందుకంటే గ్యాస్ అంటున్నారు, కడుపులో మంట వచ్చింది అంటున్నారు, అందుకని అన్నీ మానేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఒక చుక్క పోద్దాం, అసలు లేదు కదా నూనె. ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకుందాం. ఈ కారపొడి ఉంటే అన్నిటికీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీలోకి కూడా బాగుంటుంది, ఆ రైస్లోకి కూడా బాగుంటుంది, దోశల్లో కూడా కొద్ది కారపొడి జల్లుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చక్కగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఆర్పు ఆపేసి స్టవ్ ఆర్పుకొని పొడి చేసుకోవటమే. ఇప్పుడు ఇవన్నీ విడివిడిగా పెట్టాను కదా, జీలకర్ర, కొబ్బరి, చింతపండు ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఆర్పుకున్న తర్వాత పొడి చేసుకుంటామే ఫ్రెండ్స్. ఎల్లుల్లిపాయ వేసి దీంట్లోనే పచ్చెనపప్పు, కందిపప్పు ఇవన్నీ వేస్తే సాంబార్ మసాలా అయిపోద్ది, సాంబార్ పొడి అయిపోద్ది. కొద్దిగా ఇంగువ వేసుకుంటే.
అదే రసం పొడి అంటారు కదా, అన్నిటికీ బాగుంటుంది. నేనైతే ఒట్టి నల్లకారమే కాబట్టి ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా ఘాటు వచ్చేస్తుంది. చల్లారాక పొడి చేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఆరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. దాంట్లోనే కొద్దిగా ఎల్లుల్లిపాయలు కూడా వేద్దాం. పొట్టు తీయ అవసరం లేదు ఫ్రెండ్స్. మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పొడి చేసేసుకోవటమే ఫ్రెండ్స్. నల్లకారం చాలా బాగుంటుంది. అన్నం అయితే అయిపోయింది. సిమ్లో పెట్టాను ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం కొద్దిగా నెయ్యి వేసుకొని తినాలనిపించింది, అందుకని కారం చేసుకుంటున్నా. ఇది అలాగ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలు మూడు నెలలు కూడా తినొచ్చు ఫ్రెండ్స్. అట్లలో వేసుకున్న, ఇడ్లీలో వేసుకున్న, అన్నంలో వేసుకున్న చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మిక్సీ వేసి చూపిస్తాను. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, కొంచెం సరిపడా వేసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ తగ్గిందంటే కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీయలేం కదా. మిక్సీ వేసుకోవటమే ఫ్రెండ్స్. మిక్సీ పట్టేసాను ఫ్రెండ్స్. అబ్బాయి అంత ఘాటుగా కమ్మగా వాసన వస్తుందో చూసారా. కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ అన్నీ వేసా కదా, అసలు ఎంత బాగుందంటే వాసన. ఇలాగ కారం కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలు ఫ్రెండ్స్. కారం అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా ఉడికిందని చూసి వేడివేడిగా నల్లకారం వేసుకొని ఒక ముద్ద తింటా ఫ్రెండ్స్. చింతపండు కూడా వేసా కాబట్టి పుల్ల పుల్లగా. ఇప్పుడు చింతపండు వేయించేసా కాబట్టి ఇలా పొడి పొడిగా ఉంది ఫ్రెండ్స్. వేయించకపోతే శుద్ధలాగా అంటుకుపోయిద్ది. ఇంకా నేను దీంట్లో పచ్చెనపప్పు అటువంటి ఏం వేయలేదు, ఒట్టి ప్లెయిన్ ఫ్రెండ్స్. ఎవరన్నా సరే బాలింతలకు కానీ, దెబ్బలు తగిలిన వాళ్ళకి కానీ, జ్వరం వచ్చి తగ్గిన వాళ్ళకి కానీ, కొంచెం నోరు బాగోలేని వాళ్ళు ఇది తినొచ్చు ఫ్రెండ్స్. ఇంకా పప్పులు అవి వేస్తే తినకూడదు. ఆపరేషన్లు చేసే వాళ్ళకి కంపల్సరీ ఇలాంటి నల్లకారం పెడతారు. మేమైతే ఎనిమిది నెలల దాకా నల్లకారం ఇడ్లీ నల్లకారం ఇడ్లీ తినేవాళ్ళం ఫ్రెండ్స్. లేదంటే ఎండుమిరపకాయలు, టమాటా చట్నీ ఇలాగా. కనీసం తాలింపు గింజలు కూడా వేసేవాళ్ళు కాదు, ఎందుకంటే తాలింపులో పచ్చెనపప్పు ఉంటుందని. చూసారుగా. ఇంతే ఫ్రెండ్స్, మీరు చేసుకొని ఇలా ఒక బాటిల్లో పెట్టుకొని ఉంచుకోండి. నోరు సప్పగా ఉంది బాగాలేదు అన్నప్పుడు కొంచెం కొద్దిగా వేడివేడిగా ఫస్ట్ ముద్ద దీంతో తింటే అసలు ఎంత బాగుంటుందంటే ఒంటికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. దీంట్లో ఉన్నాయి తీసేసేయం కాదు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఆయుర్వేదమే కదా. వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అన్నం కూడా వండేసుకున్నాను, వేడి వేడి అన్నం కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక ముద్ద తినేస్తాను ఫ్రెండ్స్.
మీరు కూడా చేసుకోండి. దీనికి ముద్దపప్పు చేయాలి ఫ్రెండ్స్. ముద్దపప్పు చేసుకొని అప్పుడు తింటాను, అప్పుడు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, అన్నం కూడా అయిపోయింది. అసలు అయితే పెద్దోళ్ళు ఇలా ఇలా గంటి కూడా కొట్టకూడదు అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలకి మనం చెప్పలేము. గంటి కూడా పొద్దా కలుపుతా ఇలా అలా కొడతాం, అలవాటు అయిపోయింది కదా, అలా కొట్టకూడదు అంటారు. ఇలా అలా దులపాలి, లేదంటే చేతి మీద కొట్టుకోవాలి. చెయ్యి అడ్డం పెట్టి చేతి మీద కొట్టాలి, రాలిపాలి అంతే ఫ్రెండ్స్. చేతి మీద కొడతాకి నాకు సెల్ ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.